ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి సతి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవత పలుకు. ఓం నమ శివాయ. రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం ప్రజలందరికీ శుభాకాంక్షలు. మీ కోయదొర బిఎల్ శ్రీనివాసరాజు. Makara Rasi జనవరి మాసము Makara Rasi ఫలితాలు. ఈ Makara రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ జీవితంలో సాధించాలని ఎన్నో ఆశలు, ఎన్నో విధానాలతో పోరాడుతుంటారు. కానీ ఎన్ని ఆశలు ఆలోచించినా కూడా ఎదురు దెబ్బ వల్ల టక్కన పడిపోతుంటారు. ఒక స్త్రీ నుంచి కానీ, ఒక స్నేహితుడి నుంచి కానీ, ఒక బంధువు మిత్రుల నుంచి కానీ ఇలాంటిది ఈ మూడు సమస్యల్లో వీళ్ళు ఇరకపోతుంటారు. ఈ మూడు సమస్యల వల్ల సతమతం అయిపోతుంటారు. మరి వీళ్ళు ఈ మూడు సమస్యల నుంచి ముందుకు రావాలి, అభివృద్ధిగా పొందాలి, ఒక స్థాయిగా నిలబడాలి అంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి చాలా కష్టపడుతుంటారు. కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని అన్నదమ్ముల గురించి కానీ, అక్క చెల్లెల నుంచి కానీ, అన్నదమ్ముల నుంచి కానీ, చెల్లెళ్ళు, అక్కలు, తమ్ముళ్ళు వీళ్ళ గురించి వీళ్ళు సర్వాన్ని వాళ్ళకి అంకితం చేస్తుంటారు. ఎందువల్ల అంటే వాళ్ళకి అంత టాలెంట్ లేక, ఉద్యోగాలు లేక, కళ్యాణాలు టయానికి కాక, మనశ్శాంతి లేక ఎన్నో సమస్యలతో సతమతమైపోతుంటారు. అలాంటి వాళ్ళందరినీ ఈయన చూసుకొని ఈ Makara రాశిలో ఉండవలసిన వాళ్ళు చూసి ఆ కుటుంబ బాధ్యతలన్నింటినీ వీళ్ళు పట్టుకొని, ఇది మన తమ్ముడు, మన అన్న, మన చెల్లెలు, మన అక్క, అమ్మ నాన్న, మనవాళ్ళు అని వాళ్ళ జీవితాన్ని సర్వాన్ని అంకితం చేస్తుంటారు. మరి వాళ్ళు ఎంత అంకితం చేసినా కూడా మరి వాళ్ళు గుర్తింపు లేకోకుండా చేస్తుంటారు. ఒక మనిషికి అంటూ ఒక గుర్తింపు ఉండాలి. ఒక అన్న అంటే ఆ అన్నకి ఇవ్వ ఇవ్వాల్సిన వాల్యూ ఇవ్వాలి, తమ్ముడు అంటే వాడికి ఇవ్వాల్సిన వాల్యూ ఇవ్వాలి. కాబట్టి అలాంటి వాల్యూ ఇవ్వకోకుండా ఇంట్లో మేమే గొప్పవాళ్ళం అనుకొని ముందడుగు వేస్తే ఏ పనులు కావు, ఏ సక్సెస్ కావు. కాబట్టి మీరు ఎంత చదువుకున్నా, ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా కూడా ఇంట్లో ఉండవలసిన వాళ్ళకి ఒక ప్రేమ అభిమానం అనేది చాలా గొప్పది. ఆ ప్రేమ అభిమానాన్ని నువ్వు పోగొట్టుకొని నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు కొన్ని కోట్లు పెట్టి ఆ ప్రేమ బంధాన్ని కొనుక్కోవాలనుకున్నా కూడా అది నీకు దక్కదు. ఎందువల్ల అంటే దాంట్లో ఉండాల్సిన జాగ్రత్తలు ఎన్నో ఉంటాయి. మరి ఆ జాగ్రత్తలు కొన్ని పాటించాలి మీరు. మరి మీ జాతక యోగంలో చూస్తే ఈ Makara రాశిలో ఉండవలసిన వాళ్ళకి విద్యారంగంలో విజయము, మరి రాజకీయంలో కూడా మంచిగా అభివృద్ధిగా పొందాల్సిన యోగం చాలా వరకు కనబడుతుంది. మరి విదేశాల ప్రయాణాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో కూడా ఒక గృహ ప్రాప్తి కానీ, ఒక ఆఫీసు పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ ఒక పెద్ద డెవలప్మెంట్ చేయాల్సిన యోగం కూడా ఇలా జాతకంలో చాలా వరకు ఉంది. మరి మధ్య కార్యక్రమాలు కొన్ని దగ్గరకు వచ్చి ఆగిపోవటం, ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా ఉండటం, సంతానంలో బ్రేక్ కావటం, ప్రేమించిన ప్రేమ విఫలం కావటం, ప్రేమించిన ప్రేమ దగ్గరకు వచ్చి దూరం కావటం, మళ్ళీ ఇలా ప్రేమ గురించి పోయినా కూడా ఆ ప్రేమ వీళ్ళకి సక్సెస్ కాకోకుండా ఉండటం, ఇలాంటి సంఘటనలతో చాలా వరకు సతమతమైపోతున్నారు. మరి ఇలాంటి సంఘటనలతో సతమతం అయ్యే వాళ్ళందరికీ ఒక రోజు రాబోతుంది. ఆ రోజు ఎప్పుడు రాబోతుంది, ఎప్పుడు, ఏ టైం? ఈ జనవరి పదహారో తారీఖు నుంచి కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. కాబట్టి తెల్లటి వస్త్రములు ఎక్కువగా ధరించకూడదు. తెల్ల వస్త్రాలతో పాటు తర్వాత వీళ్ళు చేయాల్సిన విధానం ప్రకారంగా చూసుకుంటే వైట్తో పాటు బ్లాక్ ఈ రెండు వస్త్రములు కానీ అలాంటివి మీరు ఎక్కువగా ధరించకూడదు. దాంట్లో మీరు కొంత జాగ్రత్తగా పడాలి. దాంట్లో మంగళవారము, శనివారము, శుక్రవారము ఈ మూడు రోజులు కరెక్ట్గా కంటిన్యూ చేయాలి. ఈ మూడు రోజుల్లో కొంచెం జాగ్రత్తగా చేసుకునేట్టుకైతే తప్పకుండా మంచి విజయం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము. మరి మీకు దైవ బలం అనేది చాలా గొప్పది కాబట్టి ఆ దైవ బలాన్ని మీరు పొందాలి అంటే మరి మీరు ఏ పూజ చేస్తే మీకు ఫలిస్తుంది, ఎవరిని అభిమానిస్తే మీకు ముందుకు అవుతుంది, ఏ దేవుణ్ణి మీకు ఆరాధిస్తే మీకు జయప్రదంగా అవుతుంది అని మీకు చాలా వరకు చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి శివ పారాధన చెయ్యాలి. శివ పంచాక్షరి మంత్రంతోని మీరు పూజా బలాలు చేయించుకోవాలి. ఇంట్లో మీరు ఒక గంట సేపు కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ తలస్నానం చేసి ఇంట్లో కూర్చొని శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు జపించాలి. ఆ విధంగా నూట ఎనిమిది సార్లు మీరు జపి చేసినట్టుగైతే మీ మైండ్లో ఉండాల్సిన మనశ్శాంతి అనేది వస్తుంది, ధైర్యశక్తి నిలబడుతుంది, భగవంతుడి మీద ప్రేమ అభిమానం అనేది కుదురుగా ఉంటుంది. ఏ కార్యక్రమాలు మీరు చేయాలనుకుంటారో ఆ కార్యక్రమాలు మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఎన్నో గుళ్ళకి వెళ్ళి ఎన్నో పూజలు చేసి ఎన్నెన్నో బాధలు పడుతూ ఏది చేసినా మీకు చేతి కాడుకొచ్చింది నోటికి అందుకోకుండా పోతుంది. మరి అది ఎందువల్ల పోతుంది ఏమిటా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్ర గడిని బట్టి ఏమి జరుగుతుంది, ఏమి జరగాల్సి ఉంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.